భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా MRPS ఆధ్వర్యంలో పెద్దపప్పూరు మండల కేంద్రంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల అర్పించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ టి. ఆదినారాయణ మాదిగ ప్రధానంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, భారతదేశ ఖ్యాతిని ప్రపంచానికి చాటిన పవిత్ర గ్రంథం మన రాజ్యాంగం. నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది భారత సమగ్రతను కాపాడే చట్టపరమైన దిశానిర్దేశం ఆమోదించబడిన చారిత్రాత్మక రోజు. ఇది మనకు ప్రాథమిక హక్కులు, సమానత్వం, భావప్రకటన స్వేచ్ఛ వంటి వరాలు ప్రసాదించిన మహాగ్రంథం. రాజ్యాంగాన్ని గౌరవిస్తూ బాధ్యతగల పౌరులుగా దేశ ప్రయోజనాలను కాపాడుదాం అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి చింతా పురుషోత్తం, మైనార్టీ నాయకులు మహమ్మద్ అనీఫ్, జయరాజ్, కొట్టాలపల్లి గౌరవాధ్యక్షుడు, ఆటో యూనియన్ నాయకులు బ్రాహ్మణమూర్తి, ఆటో నారాయణస్వామి, మాదిగ, తలారి రామకృష్ణ, సిపిఐ, రజక సంఘం గోవిందు, వాల్మీకి సంఘం నారాయణస్వామి, గార్లదిన్నె బావికాటి బాలన్న మాదిగ పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి MRPS ఆధ్వర్యంలో ప్రజా సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఈరోజు నవంబర్ ఇరవై ఆరో తారీఖున అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. ఎందుకనగా రాజ్యాంగ నేత అయినటువంటి బిఆర్ అంబేద్కర్ ఒక రాజ్యాంగాన్ని రచించి గొప్ప రాజ్యాంగాన్ని అందరికీ కూడా అప్పచెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి సంవత్సరం దేశవ్యాప్తంగా రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అన్నీ కూడా ప్రతి కార్యక్రమాన్ని కూడా జరుపుకుంటున్నాం. కాబట్టి మనం అందరం కూడా రాజ్యాంగ నేత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈరోజు ఎవరో దేవుళ్ళు ఎక్కడ కానీ లేరు. ఈరోజు దేవతలు అందరినీ పూజిస్తాం. ఈరోజు రాజ్యాంగం ప్రకారమే మనకు ఫలాలు, ప్రభుత్వం ప్రకటించిన పథకాలన్నీ కూడా మనం జీవిస్తే హక్కు కూడా ఈ రాజ్యాంగం రచించినాడు. కాబట్టి ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తూ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరి దేశ నాయకులందరినీ కూడా స్మరించుకుంటూ నివాళులర్పిస్తున్నాం. రహస్యాలను
కొనసాగిస్తాం. ఈరోజు పెద్దపప్పూరు మండల కేంద్రంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం, మరి ఈరోజు ఒక పెద్ద గొప్ప పండగ. ఆయన రాజ్యాంగం రాసిన దినోత్సవం సందర్భంగా ఈరోజు పెద్దపప్పులో ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో టి ఆదినారాయణ నాయకత్వంలో మరి ఆయనకు రాజ్యాంగ నేతకు పూలమాల నివాళులర్పిస్తూ, అందులో భాగంగా మేము కూడా మమ్మల్ని కూడా ఈ కార్యక్రమానికి సిపిఐగా ఆహ్వానించిన అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే రాజ్యాంగ నేత అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఈరోజు మనం ఆయన స్మరించి ఆయన చరిత్ర గురించి కూడా మరి పెద్దలు ఎందులో మాట్లాడినారు. ఇలాంటి కార్యక్రమానికి అంబేద్కర్కు ప్రతి ప్రతి పౌరుడు కూడా రాజ్యాంగం రాసిన రచయితను ఆయనను స్మరించుకోవాలని మేము మాకు ఇచ్చిన అవకాశం పెద్దలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కొట్టాలపల్లె ఎంఆర్పిఎస్ నాయకులు జయరాజు మాదిగ, అలాగే సిపిఐ మండల సహాయ కార్యదర్శి రామకృష్ణ, మరి ఆటో యూనియన్ నాయకుడు మండల నాయకుడు మూర్తి గారు, అలాగే ఆటో ఆటో డ్రైవర్లు నారాయణ స్వామి, మరి రోబు హనీఫ్ సార్ గారు, ఈ కార్యక్రమాన్ని అందరూ పాల్గొన్న బాయ్కాటి గార్లదిన్నె బాయ్కాటి బాలన్న గారికి, మరి రామకృష్ణకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.